ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్కి సమయం ఇంకో వారం రోజుల్లో వచ్చేసింది. నిజంగా రోజు కౌంట్ డౌన్ స్టార్ట్ చేసే వాళ్ళకేమో అటువంటి వాళ్ళు కోట్ల మందిలోనే ఉన్నారు. ఎప్పుడు జూన్ 4 వస్తుందా, ఏ గవర్నమెంట్ వస్తుందా అని చెప్పి ఒక రకమైన టెన్షన్ తోటి అయితే జనాలు మామూలు టెన్షన్లో లేరులేండి, అది వేరే విషయం. అయితే కౌంటింగ్ దగ్గరకు వచ్చేసే కొద్దీ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు. ప్రమాణ స్వీకారపు టైం కూడా చెప్పేసి వాళ్ళ శ్రేణులను మీరు రెడీ అవ్వండి, సంబరాలకు సిద్ధంగా అండి అని చెప్పి ప్రకటనలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. అండ్ ప్రధానంగా ఎక్కువ మంది దృష్టి కేంద్రీకరించినది కుప్పం, మంగళగిరి, పిఠాపురం, హిందూపురం లాంటి చోట్ల. రాత్రి నుండి సోషల్ మీడియా వేదికగా 6,640 ఓట్ల తేడాతో వంగా గీత గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద గెలవబోతున్నారు అని చెప్పి ఒక ఇదేంటో ఉంది మాస్టరు, ఏమంటారు ఇది, ఒక బుక్ లాంటి ఒక ఫైల్ లాంటి దాంట్లో రాశారు. ఒక ఫైల్ దాంట్లో మొత్తం ఈక్వేషన్స్ అంతా రాసుకొని అది బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. 6,640 ఓట్ల తేడాతో వంగా గీత గారు పిఠాపురంలో గెలుస్తారంటే ఈ రాసిన లెక్క ఏంటి తెలుసా? కాపు ఓట్లు 76,000 ఓట్లు ఉన్నాయి, 86% పోలింగ్ అయింది కదా, అందులో 65,300 ఓట్లు పోలయ్యాయి. ఒక 25% గీత గారికి, 75% పవన్ కళ్యాణ్కి పడ్డాయని చెప్పి అనుకున్నా చాలా లిబరల్గా చేసినట్లు పవన్ కళ్యాణ్కి ఎడ్ చేసినట్లే. ఇక్కడ 75% పవన్ కళ్యాణ్కి, 25% గీతమ్మకి వేసిన అనుకున్నా కాపు ఓట్లల్లో గీతమ్మకు ఒక 16,325 అట, పవన్ కళ్యాణ్కి 48,975 అట. శెట్టిబలిజ, పద్మశాలి, యాదవులు, వాడబలిజ, వెలమ, అగ్నికుల, క్షత్రియ, నాయబ్రహ్మణ, రజకులు, పెరిక, కంసలి, కుమ్మరులు, నెక్స్ట్ నగర, వీళ్ళందరి ఓట్లు 95,000 ఉన్నాయి వీళ్ళందరివి కలిపితే. సో 86% పోలింగ్ వేసుకుంటే 81,700 ఉన్నాయట. ఇందులో 55% వైసీపీకి వేశారు, 45% పవన్ కళ్యాణ్కి వేశారు. గీతమ్మకు 55%, పవన్ కళ్యాణ్కి 45%. సో గీతమ్మకు 45,000 ఓట్లు, పవన్ కళ్యాణ్కి 36,700 ఓట్లు వేశారు.
ఎస్సీ ఎస్టీలు 46,000 ఉన్నారు. 86% పోలింగ్ అంటే 39,560. సో 80% గీతమ్మకు, 20% పవన్ కళ్యాణ్కి వేసిన 31,650 ఓట్లు గీతమ్మకి, 7,910 ఓట్లు పవన్ కళ్యాణ్ కట్ట. రెడ్డి 13,500 ఉన్నారు. 86% పోలైతే 11,600 ఓట్లు. 80% గీతమ్మకి, 20% పవన్ కళ్యాణ్కి వేసిన 9,600 గీతమ్మకి, 2,000 పవన్ కళ్యాణ్కి. బ్రాహ్మణ వైశ్య క్షత్రియ 5,500 ఉన్నాయట. అవి ఒక 86% పోల్ వేసుకున్న 4,600 గీతం. ఓవరాల్గా పోల్ అయితే 30% గీతమ్మకి వేసుకొని 70% పవన్ కళ్యాణ్కి వేశారు. ఎంత ఎడ్లు పడి ఉంటాయి అందులో. సరే పోనీయండి, ఆయన పవన్ కళ్యాణ్కి 70% వేశారు. అంటే 1,400 గీతమ్మకి, 3,200 పవన్ కళ్యాణ్కి వేశారు. ముస్లింలు 2,000 ఓట్లు ఉన్నాయి. ఇందులో 87% పోలయ్యాయట. సో 1,750 పోలయ్యాయి. 90% గీతమ్మకి, 10% పవన్ కళ్యాణ్కి వేసిన 1,600 ఓట్లు గీతమ్మకి, 150 ఓట్లు పవన్ కళ్యాణ్కి. మిగతా అన్ని ఓవరాల్గా 2,38,000 ఓట్లు ఉన్నాయి. 2,04,510 ఓట్లు పోలయ్యాయి. 1,05,575 ఓట్లు గీతమ్మకట, 98,935 ఓట్లు పవన్ కళ్యాణ్ కట. ఫైనల్గా 6,640 ఓట్లతో గీతమ్మ గెలుస్తుందట వాళ్ళ అంచనా, అంటే క్యాస్ట్ ప్రకారం వేశారు. లాస్ట్ స్టార్ మార్క్ మాత్రం బాగుంది అబ్బా, ఎవరో ఇది తయారు చేసింది. దయచేసి బెట్టింగ్ కాయవద్దు అని నాలంటాడు అంటున్నారు, ఎవరో నీట్గా చెప్పారు. ఇది బాగా సర్క్యులేట్ అవుతుంది. సో బేసిక్గా కులాల పంచాయతీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో, మరి బేస్డ్ ఆన్ that మరి ఆయన వాళ్ళు ఏదో ఒక అంచనా వేశారు. అంచనా నిజమవుతుందో కాదో నాలుగో తెలుసుకోవద్దాం.